అందరికీ నమస్కారం. రక్తహీనత అంటే హిమోగ్లోబిన్ తక్కువగా ఉండడం. ఈ మధ్య చాలా పిల్లల్లో తలసీమియా చాలా ఎక్కువ అవుతుంది. ఏదైనప్పటికీ రక్తం సరిగా వృద్ధి చెందకపోవడం, రక్తహీనత అనమాట. ఎనిమియా అంటాం, ఎనిమిక్ పేషెంట్స్, పాండు వ్యాధి అంటారు. సో ఏదైనప్పటికీ రక్తం లేకపోవడం విషయం ఏంటంటే రక్తహీనత, రక్తం లేకపోవడం, హిమోగ్లోబిన్ తక్కువగా ఉండడం. ఈ పదం బాగా అర్థం అవుతుంది అందరికీ బాగా తొందరగానే. <laughs> అందుకని హిమోగ్లోబిన్ అని అది పెద్ద, దానికోసం చాలా మందులన్నీ అవని ఇవని తిరుగుతుంటారు. కాకపోతే దానికి ఒక మంచి షర్బత్ మీరు ఇంట్లో చేసుకోవచ్చు, అడిగే లెక్కల్లా. అలాగనే మందులు వాడుకోవచ్చు, మీరు ఏం వాడుకున్నా వాడుకోండి. వాటితో పాటు ఇది కూడా చేస్తే ఇంకా తొందరగా రక్తవృద్ధి జరుగుతుంది. ఇంకా జీవితాంతం రక్తహీనత కోసం మందులు ఏమి వాడక్కర్లేదు. కాబట్టి మనం చేసే షర్బత్ ఎలా చేసుకోవాలంటే, పదార్థాలు: దానిమ్మ పళ్ళ గింజల రసం లీటరు, యాలకు పొడి 20 గ్రాములు, బెల్లం కేజీ తీసుకొని ఒక గిన్నెలో ఇంకో గిన్నె పొయ్యి పెట్టి లీటరు రసం ఆ గిన్నెలో వేసి బెల్లం వేయండి. బెల్లం వేసి చిన్న మంట మీద బాగా మరగబెట్టండి. అది మరిగి మరిగి సగానికి మరిగి చిక్కగా తయారవుతుంది. ఆ చిక్కగా తేనెలా తయారవుతుంది అనమాట. అప్పుడు దాన్ని దింపేసి కింద దింపుకొని ఈ యాలకు పొడి చల్లి బాగా కలపండి. కలిపి చల్లారిన తర్వాత వడపోసుకొని గాజు సీసాలు వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. రోజు పిల్లలైతే ఒక చెంచా, అంటే పిల్లలంటే 15 సంవత్సరాల లోపు వాళ్ళకి రక్తహీనత ఉంటే ఒక చెంచా రసం, చెంచా షర్బత్ ఒక చిన్న టీ కప్పు నీళ్ళల్లో కలిపి ఇవ్వండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. పిల్లలు బాగా తాగుతారు డ్రింక్ లాగా. అప్పుడు కూడా సరదాగా ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ డ్రింక్ల బదులు ఇది ఇవ్వచ్చు. పొద్దున సాయంత్రం 2 పూటలు ఇచ్చారనుకోండి, ఆ పిల్లల్లో ఉండే రక్తహీనత పోతుంది. పెద్దవాళ్ళైతే 2 చెంచాలు ఒక గ్లాసు నీళ్ళులో కలుపుకొని తాగాలి రోజు పొద్దున్న సాయంత్రం. బాగా రక్తహీనత అంటే 5, 6, 4 అలా పడిపోయిన వాళ్ళు ఉంటారు ఈ మధ్య. వాళ్ళు కూడా వాళ్ళైతే 2 పూటలు తాగండి. మామూలుగా 9 అబవ్ ఉందనుకోండి, 9 అబవ్ 9 ఉందనుకోండి, 9, 8, 9 అలా ఉందనుకోండి, ఒక పూట చాలు. రోజు ఒక పూట, రాత్రిపూట ఒక 2 చెంచాలు నీళ్ళ కలిపి తాగడమే. అలా ఒక 40 రోజులు తాగండి. తాగి టెస్ట్ చేయించుకోండి. హిమోగ్లోబిన్ కరెక్ట్గా వచ్చిందనుకోండి ఆపేయండి. అలా ఏంటంటే 1 లీటరు సరిపోద్ది మనకి కావాల్సినంత హిమోగ్లోబిన్ రావడానికి. 1 లీటర్ రసం, కేజీ బెల్లం, యాలక పొడి, ఆ మిశ్రమం ఒకరికి సరిపోద్ది. చాలామందికి చిన్నపిల్లలు కూడా ప్రాబ్లం ఉంటుంది. తిన్న వెంటనే మోషన్కి వెళ్ళిపోతారు అనమాట. తిన్న వెంటనే మోషన్కి వెళ్ళిపోతారు. మామూలుగా ఏంటంటే అరక్క కూడా అవుతాయి. మామూలుగా ఒకసారి గమ్ మోషన్ జీరో విరేచనాలు అవుతాయి. అమీబియాసిస్ కూడా అంతే, తిన్న వెంటనే మోషన్ అయ్యే లక్షణం ఉంటుంది. అలాగే ఐబిఎస్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని చెప్తారు, దానికి కూడా అలాంటి లక్షణాలు ఉంటాయి. తిన్న వెంటనే కానీ మోషన్ అయిపోతుంది అంటే దానికి చక్కటి పరిష్కారం, దానిమ్మ తొక్కలు ఒక 100 గ్రాములు ఎండబెట్టి పొడి చేసుకోండి. మెంతులు కొంచెం దోరగా వేయించి ఒక 100 గ్రాములు పొడి చేయండి, రెండు కలిపేయండి. అంటే దానిమ్మ తొక్కలు 100 గ్రాములు, మెంతులు 100 గ్రాములు, ఈ రెండు పొడి మిశ్రమం చేసి కలిపేసుకొని ఒక సీసాలో ఉంచుకోండి. ఉంచుకొని పొద్దుట అరకప్పు మజ్జిగ, అర చెంచా పొడి, ఈ మెంతులు దానిమ్మ తొక్కల పొడి కలిసింది అర చెంచా, మజ్జిగ అరకప్పులో కలుపుకుని తాగాలి. పొద్దున్న టిఫిన్ చేసే ముందు, టిఫిన్ ఏదో ఒకటి ఆహారం చేసి తినే ముందు, అలాగే సాయంత్రం కూడా రాత్రి కూడా ఆహారం తినే ముందు 2 సార్లు మజ్జిగతో వేసుకోండి. అలా ఒక 40 రోజుల పాటు వాడండి. వాడడం వల్ల ఈ తిన్న వెంటనే మోషన్ అవడం అనేది తగ్గిపోద్ది. అది ఐబిఎస్ అయినా ఏదైనా చాలా వరకు కంట్రోల్కి వచ్చేస్తున్నట్టు. ఐబిఎస్ లాంటివి అయితే ఒక 90 రోజులు వరకు వాడుకోండి. వాడుకుంటే ఈ సమస్య నుంచి బయటపడతారు. నమస్కారం.
ఓం నమః శివాయ. గత 2023లో ఈ చిన్న బాబు, మా తమ్ముడు గారు అబ్బాయి 4th class చదువుతున్నాడండి. సడన్గా ఫీవర్లా వచ్చిందండి. ఫీవర్లా వస్తే మామూలుగా దివిలి, మాది విరవ గ్రామం అండి, పిఠాపురం నియోజకవర్గం విరవ గ్రామం. అయితే డాక్టర్ గారి దగ్గర చూపించామండి. చూపితే మామూలు జ్వరమే కదా అని చెప్పేసి వారం రోజులకి మందులు ఇచ్చారండి. వారం రోజులకి మందులు ఇచ్చిన తర్వాత తగ్గింది కదా అని చెప్పేసి మళ్ళీ వెళ్ళడం మానేసామండి. కరెక్ట్గా 10 రోజులకి మళ్ళీ మామూలుగా జ్వరం వచ్చిందండి. జ్వరం వస్తే ఏంటంటే ఆయన గబుక్కు వచ్చి ఈ కొంచెం ఇన్ఫెక్షన్ ఏదో ఉంది, బ్లడ్ టెస్ట్ చేద్దామని చెప్పి బ్లడ్ టెస్ట్ చేయించారండి. చేయితే బ్లడ్ టెస్ట్లో ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువగా ఉందమ్మా, కోర్చు పెట్టాలని చెప్పేసి చూది పెట్టి ఒక వారం రోజులు మందు పెట్టారండి. యాంటీబయాటిక్ ఇచ్చారండి. ఇస్తే వారం రోజులు తగ్గిందండి. తగ్గితే మళ్ళీ 2 డేస్ ఆగిపోయామండి. ఆగిపోతే మళ్ళీ మామూలుగా వచ్చిందండి. మామూలుగా వస్తే మళ్ళీ టెస్టులు చేస్తే మళ్ళీ ఇన్ఫెక్షన్ ఉందండి. ఇదేంటని చెప్పేసి మళ్ళీ ఆయన మళ్ళీ టెస్టులు చేసి మళ్ళీ టెస్టులు చేసి అలాగా 2-3 టెస్టులు చేసి మళ్ళీ చేసిన ఎప్పుడు చేసిన ఇన్ఫెక్షన్ మెడిసిన్ ఎంత తీసుకుంటే అంతే ఇన్ఫెక్షన్ ఉండేదండి. తర్వాత మళ్ళీ కూడా ఇన్ఫెక్షన్ వచ్చేసిందండి ఫీవర్లో. ఏంటని చెప్పేసి ఆయన కూడా జుట్టు పీక్కుని ఇది ఎలా కాదని చెప్పేసి రాజమండ్రి హాస్పిటల్లో నాకు తెలుసు అని చెప్పేసి అక్కడ పంపించారండి. పంపితే 6 రోజులు అక్కడ ఉంచుకొని ఏ టెస్టులు చేసి అన్నీ చేశారండి. చేసిన తర్వాత ఈ బాబు రోజు రోజుకి అలాగా డల్లగా అయిపోతున్నాడండి. సన్నగా అయిపోయి ప్రతి జాయింట్ నుండి వాపుల్లాగా వచ్చేసి పెయిన్స్ వచ్చేయడం, పొద్దుటికి లెక్కలేకంటే ఇలా ఇలా కూర్చిపోయినట్టు అయిపోయాడండి. అయిపోతులకి ఏంటంటే ఓన్లీ టెస్ట్లకే 70,000 లాగారండి. లాగి బెంగళూరులో ఉన్నది ఇక్కడ డైరెక్ట్గా వాళ్ళకి వీడియో కాల్ చేసేసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారాగానే మేము మాట్లాడుతున్నాం. ఇది మామూలుగా మీ అబ్బాయికి వచ్చింది మామూలు ఫీవర్ కదండి అని చెప్పేసి మాట్లాడారండి. మాట్లాడి మళ్ళీ 10 రోజులకి మెడిసిన్ ఇచ్చారండి. 10 రోజులకి మెడిసిన్ ఇస్తే అలా ఓ 2 నెలలకి మొత్తం హ్యాండ్బయాటిక్ బాడీ అంతా హ్యాండ్బయాటిక్ అయిపోయింది సార్. అయిపోయిన తర్వాత లాస్ట్ డల్ అయిపోయి ఏంటండి దాన్ని గట్టిగా అడిగితే మీ అబ్బాయికి 10 లక్షల్లో ఒకరు కొత్త బోన్ మేరా వ్యాధి ఇది, దీనికి ఏంటంటే ఇప్పుడు డయాబెటిక్కి షుగర్కి ఎలా వాడుతున్నారు అలా కంటిన్యూగా చనిపోయే వరకు ట్యాబ్లెట్లు మెడిసిన్ ఎక్కిస్తానే ఉండాలని చెప్పేసి అన్నారండి. అంటే అప్పుడు 2 నెలల ముందు సార్ గురించి ఇలాగా కనుపూరు గురువుగారు ఆయుర్వేదం బాగా చూస్తున్నారు, ఆశ్రమం ధన్వంతరి ఆశ్రమం అని చెప్పేసి గతంలో మా వాళ్ళు చెప్తే అది మా పెద్దగా చెవికి ఎక్కించుకోలేదని, అంటే చాలా ఆలకించాం ఇలాంటివి ఉంటాయంటని చెప్పేసి మా తమ్ముడు చెప్తే అనయ్య చిన్నపిల్లోడు మనం ఆయుర్వేదం అది పట్టుకుంటే దీని మీద మనం వెళ్ళామంటే పిల్లవాడిని ఎక్కడో మనం ఆశ వదిలేసుకోవాలా, వద్దు ఇంగ్లీష్ మెడిసిన్ నమ్మదని చెప్పేసి అన్నవాడు అక్కడ తీసుకెళ్ళి లాస్ట్ ఎప్పుడైతే చనిపోయే వరకు ఈ మెడిసిన్ పెట్టాలన్నారో అక్కడ నుంచి ఏడుస్తా ఫోన్ చేయడండి నాకు. ఫోన్ చేసి అన్నయ్య ఇలాగ ఇంకా కుర్రోడికి ఏమవుతుంది అంటున్నారు, 2 లక్షలు అవునా నయం అవుతుంది అంటున్నారు అంటే, ఒరే నేను చెప్పాను కదా భగవంతుడిలాగా ఆయన అన్నాడు కాబట్టి నువ్వేం చేద్దాం అనుకున్నా చెప్పండి, నాకు అస్సలు ఏం తెలియదు అన్నయ్య, నువ్వేం చేయమంటే చేస్తా అంటే నువ్వు డైరెక్ట్గా ఆశ్రమంకి వచ్చి అక్కడికి వెళ్ళు, సీట్ లేకుండా ఆన్లైన్లో చూడరంట, అయినా సాయంత్రం వరకు ఉండు, భోజనం పెడతారని చేసి ఉండంటే వచ్చి భోజనం చేసి ఉన్నారండి. ఉన్న తర్వాత సార్ ఇలా వచ్చారని పట్టుకుని ఇలా చూసి నవ్వుకున్నారండి. ఎన్ని రోజులు పెట్టి నుంచి ఉందని ఇలా నొక్కారండి. నొక్కితే బాబాయ్ బాబాయ్ అని గోల పెట్టేసేవాడు. గోల పెట్టేస్తే ఇలా రండి అని చెప్పేసి అన్నీ చూపింతే ఈయన పక్కన పెట్టు, ఈయన పక్కన పెట్టని చెప్పేసి అన్నారండి. ఆయన ఒకే మాట అన్నారు, ఓ 3 నెలలు తగ్గిపోతే చాలని మీకు అన్నాడు. 3 నెలలు కాదు సార్, 10 సంవత్సరాలు తగ్గిపోయిన వాళ్ళంటే 3 నెలలు తగ్గిపోతే ఏం లేదు పెట్టు ఆయన పక్కన పెట్టని చెప్పేసి ఏముండదు మీ కరోనా బతికించి బాధ్యత నాదన్నాడండి. నా మెడిసిన్ పనిచేసే వరకు కూడా ఇంగ్లీష్ మెడిసిన్ వాపకండి, 20 రోజులు ఎత్తారు నెల ఎత్తరేయండి, మధ్య మధ్యలో వస్తే ఆ ట్యాబ్లెట్లు కూడా వేయండి అన్నాడండి. కరెక్ట్గా 20 రోజులు వాడాం సార్, మార్పు కనపడిందండి. కరెక్ట్గా వచ్చాం సార్ 3 నెలలు అన్నాడు, 2 నెలల్లో తగ్గిపోయిందండి. 3 నెలల తర్వాత అదే డాక్టర్ గారు మా ఇంటికి కౌరంపించి మా అబ్బాయి ఈ అబ్బాయి లేడనుకుని ఆ డాక్టర్ గారు ఏమైంది అని చెప్పేసి అంటే ఆ డాక్టర్ గారు మామూలుగా చూపించి ఇలా చేసామండి ఆయుర్వేదం అంటే అతను స్టన్ అయిపోయి అలా నిలబడతాను. నాన్నగారు అన్నాడు, ఆ నాన్నగారు ఎక్స్పైర్ అయిన ఈ మధ్య లేడు. ఆయన అన్నాడు ఆయుర్వేదాన్ని అంత పోయి తీసేకమ్మా, ఉంది దాంట్లో గ్రిప్ అని చెప్పి అన్నారండి. ఈ ఆశ్రమం దగ్గరకు వచ్చి మెడిసిన్ వేసుకో అవసరం లేదండి. ఇక్కడికి వచ్చి ఆయన ఒకసారి 10 నిమిషాలు చూసి తదేకంగా ఇదంతా తిరిగి ఒక్కరోజు అంటే నెలలో కుదిరితే 2 రోజులుగా 2 సార్లు కానీ నెలకు ఒక్కసారి కానీ ఇక్కడ తిరిగి గురువుగారు పాదర్శనం చేసుకొని వెళ్ళిపోతే ఆటోమేటిక్గా కొన్ని రోగాలు ఉండవండి. డాక్టర్ గారు మానసికంగా మందుతో పని లేదండి. డాక్టర్ గారు వస్తే చాలామంది బతికేస్తారండి. అంటే అన్నీ ఉన్నాయండి. భగవంతుడు ఏంటంటే ఒకప్పుడు తినడానికి తిండి ఉండేది కాదు, ఇప్పుడు అన్నీ ఉన్నాయి, ఆరోగ్యం లేదు. అంటే ఈ గురువుగారిని మేము యూట్యూబ్లో అంటే ఎలా చూడలేక ఇక యూట్యూబ్లో చూస్తాం కదా, చూసినప్పుడు ఈ యుగంలో అంటే ఈయన గురించి తెలుసుకోకపోవడం ఒక మూర్ఖత్వం, స్వార్థం లేకుండా అయినా అంటే కలియుగంలో ఇంత ధర్మంగా ఉండి ఎవరు చూడలేదండి. అంటే ఆ యుగంలో ధర్మమే అది, కానీ ఈయన ఈ కలియుగంలో ప్రజలను ఉద్ధరించడానికి వచ్చిన మహాత్ముడు అండి ఈయన, మామూలు విషయం కదండి. దానికి నిదర్శనం మా పిల్లడండి. వీడికి 10 లక్షలు ఇచ్చినా కూడా నయం అవుతున్నారండి. లైఫ్ లాంగ్ మెడిసిన్ పెట్టాలని నిజంగా తీసుకెళ్తే అండి చేతి చేతుల మేమే ఇలా అంగవైకల్యంగా ఏకలాంగం చేసేద్దామండి. మా గురుగారు రుణం ఎప్పటికీ తీర్చుకోలేము సార్.